ప్రతిధ్వనికి స్వాగతం. రావణకాష్టంలా రగులుతున్న ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏడాది 3 నెలలుగా జరుగుతున్న భీకర పోరాటంలో శిథిలాల దిబ్బగా మారిన గాజాలో ఎట్టకేలకు శాంతి వీచికలు కనిపిస్తున్నాయి. అంతుదరి లేని ప్రాణనష్టం, ఆస్తి నష్టం తగ్గించడం, లక్షలాది మంది జీవితాలను సాధారణ స్థితికి తీసుకురావడమే లక్ష్యంగా ఎట్టకేలకు కాల్పుల విరమణ వైపు అడుగులు పడ్డాయి. మరి గడిచిన 15 నెలలుగా అక్కడ ఏం జరిగింది? ఇంతకాలం తగ్గేదేలే అంటూ వచ్చిన ఇజ్రాయెల్ హమాస్ను శాంతి దిశగా నడిపించిన కారణాలేంటి? ఈ విషయంలో అమెరికా ఏం చేసింది? ఇక్కడితో కథ సుఖాంతం అవుతోందా? బందీల విడుదల, యుద్ధానికి ముగింపు, ప్రాంతీయ స్థిరత్వాల విషయంలో ఇకపై ఏం జరగనుంది? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ కన్నెగంటి రమేష్ గారు, అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు, ASCI National Security Studies and India Foreign Relations Centre director. అలాగే ప్రొఫెసర్ జయచంద్రారెడ్డి గారు, Tirupati SVU Centre for South East Asia and Pacific Studies మాజీ డైరెక్టర్. రమేష్ గారు, జయచంద్రారెడ్డి గారు నమస్తే అండి. రమేష్ గారు, మీతో వెళ్దాం. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ప్రాధాన్యత ఏంటి అసలు?
ముఖ్యంగా మీరు చెప్పినట్టుగా గత 15 నెలల నుంచి అంటే 7th October 2023న గాజా ఏరియాలో ఉన్న హమాస్ అనే ఒక ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషను సదరన్ ఇజ్రాయెల్లోకి వచ్చి చాలామంది సామాన్య పౌరులను చంపటమే కాకుండా చాలామంది బందీలుగా తీసుకెళ్లిన తదుపరి నేపథ్యంలో ఇప్పటి వరకు ఇజ్రాయెల్కి హమాస్కి మధ్య జరిగిన పోరులో ఆల్మోస్ట్ 46,000 మంది పాలస్తీనియన్లు చనిపోవడం జరిగింది. అలానే ఇజ్రాయెల్ వైపు కూడా ఒక 5 నుంచి 6 వేల మంది చనిపోవటము, క్షతగాత్రులు అవటం జరిగింది. ముఖ్యంగా ఏమిటి ఇంపార్టెంట్, మనకి ఇంపార్టెంట్ సమస్య, ఇంపార్టెంట్ ప్రాధాన్యత ఏంటి, అసలు దీనికి ప్రాధాన్యత ఏంటి, ఈ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ ప్రాధాన్యత ఏంటి, అంటే ఈ కాల్పుల ఒప్పంద విరమణ యొక్క ప్రాధాన్యత ఏంటి అని మనం పరిశీలించినప్పుడు ముఖ్యంగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి Joe Biden Democratic Party president ఇంకొక 4 రోజుల్లో తప్పుకొని వైదొలుగుతారు. కొత్త ప్రెసిడెంట్గా 47th President of the United States of America, ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ రిపబ్లికన్ పార్టీ అధ్యక్షుడు, మరి ఆయన ప్రమాణ స్వీకారం జరుగుతున్న నేపథ్యంలో జో బైడెన్ ప్రస్తుత ప్రెసిడెంటు ఈ 4 రోజుల్లో అయినా సరే మరి డెమోక్రటిక్ పార్టీ తరపున, అమెరికా తరపున ముఖ్యంగా ఈ పశ్చిమాసియాలో శాంతి ఒప్పందానికి మేము ఎంతో కొంత చేశాము అనే ఒక మంచి పేరుతో ఆయన తన యొక్క ప్రెసిడెన్సీ నుంచి వైదొలగటానికి ప్రయత్నం జరుగుతున్నమాట వాస్తవం, నెంబర్ 1. నెంబర్ 2, అలాగే సున్నీ అంటే ఇస్లాంలో ఉన్న రెండు important sects, Sunni sect, Shia sect. Sunni ఇస్లాంకి leadership Egypt, Saudi Arabia. ముఖ్యంగా ఈ విషయంలో ఈజిప్ట్ చాలా ప్రోయాక్టివ్ స్టాండ్స్ తీసుకొని తన వేరే ఇంకొక ఇంపార్టెంట్ కంట్రీ అయిన ఖతర్ని తీసుకొని, కాన్ఫిడెన్స్లో తీసుకొని Qatar, Egypt, United States of America కలిసి ఇజ్రాయలీ ప్రైమ్ మినిస్టర్ బెంజమిన్ నెతన్యాహుని, ఇటు హమాస్ లీడర్షిప్ని, ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్ ఇన్ గాజా, వీళ్ళిద్దరినీ కొంతవరకు ఒక ట్రాక్ మీదకు తీసుకురావడం జరిగింది. సో ఇది ఇంపార్టెంట్ కీలక పరిణామం. ప్రపంచంలో 7 ఫ్లాష్ పాయింట్స్ ఉంటే, అంటే కాన్ఫ్లిక్ట్ జోన్స్ ఉంటే ప్రస్తుతానికి ఇజ్రాయెల్ ప్యాలెస్తైనా 1, Russia Ukraine 2, North Korea South Korea 3, China Taiwan 4, అన్నిటికీ మించి ఇండియా పాకిస్తాన్, ఇండియా చైనా అనేది ఎప్పుడు ఉండేదే. దీంతో పాటుగా మరి ముఖ్యంగా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కొత్త అధ్యక్షత బాధ్యతల్ని, అంటే 2.0 డొనాల్డ్ ట్రంప్ రేపు 2025 అంటే ఈ సంవత్సరం జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ఈయన ముందరున్న పెను సవాళ్ళు ఏంటంటే పశ్చిమాసియాలో ఇజ్రాయెల్కి గాజాకి మధ్య శాంతి ఒప్పందం తీసుకురావటం.
Yeah
సో ఆ దిశగా తీసుకుంటే this particular ceasefire agreement is extremely important in the geopolitical, geostrategic context given the realities.
right sir. Jayachandra Reddy గారు, 2023 అక్టోబర్ 7న ప్రారంభమైన ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో 15 నెలలుగా ఏం జరిగింది? ఇరుపక్షాలు ప్రస్తుత ఒప్పందానికి ఎందుకు అంగీకరించాయంటారు?
ఇప్పుడు ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే పాలస్తీనా ఇజ్రాయెల్ వార్ అనేది మనం చాలా సందర్భాల్లో రెఫరెన్స్ ఇస్తుంటాం. ఇక్కడ పాలస్తీనా ఇజ్రాయెల్ వార్ అనేది మొదలుపెట్టింది హమాస్. హమాస్ టెర్రరిస్ట్ గ్రూప్లో లేకపోతే ఎక్స్ట్రీమిస్టులు కానీ మన ఇజ్రాయెల్ పౌరులను కిడ్నాప్ చేయడం, తద్వారా మొదలైనటువంటి యుద్ధం హమాస్ గాజా సెంటర్గా హమాస్ పైన దాడి చేయడం, తర్వాత ఇంకొక గ్రూపు లెబనాన్ నుంచి హెజ్బొల్లా అనే గ్రూపు ఇజ్రాయెల్తో యుద్ధానికి దిగడం, ఇవి రెండు కాకుండా యమన్ నుంచి హౌతీస్ అనే టెర్రరిస్ట్ గ్రూపు, ఈ మూడు మేజర్ గ్రూప్స్ ఇజ్రాయెల్తో ఈ యుద్ధంలో పాల్గొన్నాయి. ఈ యుద్ధంలో హమాసు ఇజ్రాయెల్ ఒకటే ఈ 15 నెలలు యుద్ధం చేయలేదు. గాజాలో కంటిన్యూస్గా ఇంటెన్సిటీ, మొదటి కొన్ని నెలలు ఇంటెన్సిటీ గాజా పైనే యుద్ధంలో ఉన్నా కొంత ఇంటెన్సిటీ తగ్గించి లెబనాన్ వైపు తన సైన్యాన్ని నడిపించి లెబనాన్ లొంగదీసుకోవడం జరిగింది. ఈ రెండు జరుగుతున్న తరుణంలో హౌతీస్ టెర్రరిస్ట్ గ్రూపు సౌదీ అరేబియాను నుంచి బేస్ చేసుకొని ఇజ్రాయెల్ పైన దాడికి అప్పుడప్పుడు యుద్ధానికి దిగడం చూస్తున్నాం. ఇవి మూడు కాకుండా ఎక్స్టర్నల్ కంట్రీగా ఇరాన్ అప్పుడప్పుడు సందర్భాన్ని బట్టి కొన్నిసార్లు క్షిపణులతో ఇజ్రాయెల్ పైన దాడి చేయడం అనేది మనం గమనించాల్సిన విషయం. ఈ 15 నెలల్లో ఇన్ని జరిగాయి. ఇన్ని జరిగిన తర్వాత ఇప్పుడు ఎందుకు ఇలా మనకు ఒక శాంతి ఒప్పందానికి లేదు సీజ్ ఫైర్ ఒప్పందానికి ఒప్పుకోవాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చారంటే దీనికి ఒక కారణం కాదు. దీనికి ప్రతి బోత్ సైడ్స్, ఇటు పాలస్తీనా వైపు కానీ అటు ఇజ్రాయెల్ వైపు కానీ డొమెస్టిక్గా కొంత ఇబ్బందులు రావడం, అలాగే ఇంటర్నేషనల్ స్థాయిలో హెజ్బుల్లా ఇజ్రాయెల్కి అగెనెస్ట్గా వారిలో చేతులెత్తేయడం, సిరియా అసద్ గవర్నమెంట్ పడిపోవడం, ఇరాన్ ఎప్పుడైతే ట్రంప్ మళ్ళీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారో ఈ అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటి నుంచి ఇరాన్ పైన ఇంకా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే జో బైడెన్ కంటే కూడా కొంత ఎక్కువ కాన్సన్ట్రేషన్ ట్రంప్ పీరియడ్లో ఇరాన్ పైన ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
సో ఇవన్నీ కలిపి అలాగే ఇజ్రాయెల్లో కూడా పౌరులు ఒత్తిడి తీసుకున్నారు. జో బైడెనే చెప్పాడు, ఈ సీజ్ ఫైర్కు ఒత్తిడికి రావాలనుకుంటే ఇజ్రాయెల్ పౌరులు తమ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి జో బైడెన్ ఒక సందర్భంలో రెఫరెన్స్ ఇవ్వడం జరిగింది.
Right sir.
సో
రమేష్ గారు,
ఇన్ని ఒత్తిడులకు లోబడి ఇప్పుడు సీజ్ ఫైర్కు ఇరువైపులా ఒక అగ్రిమెంట్కి రావడం జరిగింది.
రైట్. రమేష్ గారు, గడిచిన 15 నెలల్లో ఎన్నోసార్లు ప్రస్తావనకు వచ్చింది, కానీ ఎక్కడ కూడా శాంతి ఒప్పందం కుదరలేదు. ఇప్పుడే కుదరడానికి ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండానండి. గత 15 నెలలుగా రానివి ఇప్పుడే ఎందుకు వచ్చినవి అంటే, ముఖ్యంగా ప్రొఫెసర్ జయచంద్రారెడ్డి గారు ఇప్పుడే చెప్పారు, ఇంటర్నల్గా అంతర్గతంగా ఇజ్రాయిల్కి 1 కోటి మంది జనాభా ఉంటే, ఒక 20 నుంచి 30 పొలిటికల్ పార్టీస్ ఉంటే, అక్రాస్ the political parties కూడా ఇక చాలు, మన బందీల్ని ఎవరైతే బందీలుగా పట్టుకొని వెళ్ళారో హమాస్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఇజ్రాయలీ పౌరుల్ని వాళ్ళని వెనక్కి తీసుకురావాలి అనే దాని మీద విపరీతమైన రాజకీయ ఒత్తిడితో పాటు ప్రజాభిప్రాయం కూడా బాగా ఒక informed public opinion leading to putting pressure on the Prime Minister Benjamin Netanyahu. Number one reason. Number two reason, ఇందాక నేను చెప్పినట్టుగా జో బైడెన్ తన ప్రెసిడెన్సీ ముగించుకొని కొత్త ప్రెసిడెంట్ రాబోతున్నాడు, 47th American president Donald Trump. ఈ సంధికాలం అంటే ఈ ట్రాన్సిషనరీ ఫేజ్లో ముఖ్యంగా Joe Biden wanted to conclude his presidency. ఆయన తన పదవీ కాలాన్ని ఒక మంచి విజయంతో, మంచి ఫారెన్ పాలసీ, విదేశాంగ శాఖ విజయంతో, స్టేట్ డిపార్ట్మెంట్కి తరపున కానీ అమెరికా గవర్నమెంట్ తరపున కానీ ఈ విజయంతో కిందకి వెళ్ళమని, అంటే history, he wants to go down in the history as a successful president of the United States. రెండు, మూడు, అన్నిటికీ మించి ఇస్లామిక్ వరల్డ్లో కూడా ఒక రకమైన ఒత్తిడి హమాస్ మీద కూడా పెరిగింది.
ఓకే.
ఏమని, మీరు ఇజ్రాయెల్తో పోరు ఆపకపోతే చాలా ప్రాణ నష్టం, ధన నష్టం, ఆస్తి నష్టం, కొలాటరల్ డ్యామేజ్ అంటారండి, అది విపరీతంగా జరిగి గాజానే అసలు మ్యాప్లో లేకుండా పోయే పరిస్థితి ఉంది ఇజ్రాయలీ డిస్ప్రపోర్షనేట్ యూజ్ ఆఫ్ మరి ఫోర్స్ మూలాన. సో ఈ మూడు కారణాలు, మూడు వైపుల నుంచి ఈ మూడు కారణాలు, అటు హమాస్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ నుంచి, హ్యుమానిటేరియన్ ఎయిడ్ విషయంలో కూడా, అంటే మానవ రక్షణకు సంబంధించిన మినిమం అవసరాలైన విద్య, వైద్యము, ఆరోగ్యము, పర్యావరణము, ఉపాధి అన్నీ చాలా దెబ్బతిన్నాయి ఈ గత 15 నెలల్లో.
Okay
కాబట్టి అటు పాలస్తీనా నుంచి ఒత్తిడి ఉంది హమాస్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ మీద ఇక తగ్గమని, ఇటు ఇజ్రాయేలీ ప్రభుత్వంతో పాటు ఇజ్రాయేలీ రాజకీయ పార్టీలతో పాటు ఇజ్రాయేలీ ప్రజలు కూడా రోడ్ల మీదకి వచ్చి, నేను ఇజ్రాయెల్లో 3 సంవత్సరాలు చదువుకొని వచ్చాను, అక్కడ చాలా ఒక రకమైన పబ్లిక్ ఒపీనియన్ గ్యాదరింగ్ చాలా యాక్టివ్గా జరగటానికి కూడా కారణం ఏంటంటే ఈ అన్ని పొలిటికల్ పార్టీల మధ్య సయోధ్య కుదరకపోవటం. అందుకనే civil society has taken a lead in controlling the present situation.
okay right
2, 3 United States కూడా ఈ విధంగా, తర్వాత యూరోపియన్ యూనియన్ నుంచి కూడా ఒత్తిడి ఉంది, ఇటు ఇజ్రాయెల్ మీద కూడా ఒత్తిడి ఉంది త్వరగా తగ్గమని.
right
so ఈ అన్ని కారణాలు కలిపి ఇవాళ ఈ పరిస్థితి వచ్చిందండి.
ceasefire. Right. Jayachandra Reddy గారు, ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం చూస్తే ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతి ఒప్పందాన్ని 3 దశల్లో అమలు చేస్తామని అంటున్నారు. అంటే ఈ దశలో ఏం జరగాల్సి ఉంది?
ఇవి ఈ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అనేది 3 స్టేజెస్లో ఇంప్లిమెంట్ చేయడానికి ఇరువైపులా ఒక ఒప్పందానికి రావడం జరిగింది. మొదటి దశలో వీళ్ళు మార్చుకున్నది ఏమిరా అంటే, ఇప్పుడు ఇజ్రాయెల్ పౌరులు బందీలుగా హమాస్ చేతిలో ఉన్నారు. అలాగే పాలస్తీనా పౌరులు కానీ సైనికులు కానీ ప్రిజనర్స్గా వేల మంది పాలస్తీనా జైల్లో మగ్గుతున్నారు. మొదటి దశగా ఈ 42 రోజులు ఒక టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఫస్ట్ 42 days 6 weeks. ఈ 6 వీక్స్లో ఇటు హమాస్ చేతిలో బందీలుగా ఉన్నటువంటి 33 మంది బందీలను ఇజ్రాయెలీ పౌరులు కానీ సైనికులు కానీ ఏ రూపంలో ఉన్న 33 మందిని వదిలిపెట్టడానికి ఒప్పుకోవడం జరిగింది. దానికి ప్రతిగా ఇజ్రాయెల్ ప్రభుత్వం 1000 మంది ప్రిజనర్స్గా ఉన్నటువంటి జైల్లో, వివిధ జైల్లో ఉన్నటువంటి 1000 మందిని విడుదల చేయడానికి రెండు వైపులా అంగీకారం అనేది జరిగింది. దీంతో పాటు ఈ 33 మందిలో ఎవరెవరు ఉంటారంటే ప్రియారిటీసు ఫస్ట్ లేడీసు, పిల్లలు, వృద్ధులు, అలాగే చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారి శవాలు, ఇలాంటి హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్ కింద ఎవరికైతే అక్కడ ఉండడానికి ఇబ్బందికరంగా ఉంటుందో అలాంటి వాళ్ళందరినీ మొదటి దశలో విడిపించడానికి ప్రయత్నానికి రెండు వైపులా అంగీకారం జరిగింది.
వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. Right. Okay
కానీ ఈ రెండో దశ, మూడో దశ అనేది ఇప్పుడు ఇది ఆదివారం నుంచి మనకు మొదలు కావాల్సింది ఈ సీజ్ ఫైరు. ఈ ఆదివారం నుంచి 16వ రోజు మొదలైతే 15 రోజుల తర్వాత ఈ తంతంతా జరిగిన తర్వాత 16వ రోజు చర్చలు అనేటివి జరగడానికి ఒప్పుకున్నాయి.
okay right
ఈ 16వ రోజు జరిగే చర్చల్లో ముఖ్యమైన విషయాలు ఏంటంటే, రెండో దశలో ఏముండాలి, మూడో దశలో ఏముండాలి. ఈ 2-3 దశలు పక్కన పెట్టేస్తే నేను రెండుగా డివైడ్ చేయదలుచుకున్నాను. మొదటి దశ, రెండవ దశ ప్రాణ నష్టాన్ని, యుద్ధాన్ని ఆపడానికి జరిగే ప్రయత్నాలు. మూడో దశ వచ్చి రీకన్స్ట్రక్షన్.
Okay sir.
ఇప్పుడు జరిగిన నష్టాన్ని ఏ రకంగా తిరిగి అక్కడ పౌర జీవనాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి అనేటటువంటి విషయాలను రెండో దశ, మూడో దశ ఏం చేయాలనే దానిపైన కూడా ఎక్కడ బందీలు విడిపించే దాంట్లో కూడా నెక్స్ట్ దీంట్లో ఎవరైతే సైనికులు ఉన్నారో ఈ సైనికులను, హమాస్ చేతిలో ఉన్న సైనికులను ఫస్ట్ మగవారిని, వృద్ధులను, ఆరోగ్య సమస్యలతో ఉన్నటువంటి వారిని వదిలిపెట్టడం, అలాగే పాలస్తీనా కూడా గాజా ప్రాంతానికి కావాల్సినటువంటి ఆహార వసతులు కానీ, హ్యూమనిటేరియన్ ఎయిడ్ ఎన్ని రకాల అయినటువంటి వాహనాలను ఫ్రీగా పంపడానికి రెండో దశలో ఒప్పుకోవాలనేది వాళ్ళ అగ్రిమెంట్లో ముఖ్యమైన అంశం.
Right. మాట్లాడదాం సార్, మళ్ళీ ఈ దశలో మళ్ళీ మాట్లాడదాం సార్. ఓకే రమేష్ గారు, అటు ఇజ్రాయెల్ ఇటు పాలస్తీనియన్ల జీవితాలు ఎంత దుర్భరంగా మారాయో మనం చూసాం. మరి మళ్ళీ సాధారణ పరిస్థితులకు రావడానికి ప్రస్తుత ఒప్పందం అసలు ఎలాంటి ప్రభావం చూపుతుందంటారు?
తప్పనిసరిగానండి, 15 నెలలుగా జరుగుతున్న ఈ మారణకాండకి ఈ ఫుల్ స్టాప్ పడటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్యాలెస్టైనాలో స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అంటే దుర్భరణీయమైన మానవ కోణంలో చూసినప్పుడు పరిస్థితులు మనకి ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి. అంటే చదువుకోవడానికి స్కూల్ లేదు, వెళ్తానికి కాలేజీ లేదు, హాస్పిటల్స్లో వైద్యం చేయించుకునే అవకాశం లేదు, ఉపాధి లేదు. ముఖ్యంగా food insecurity, water insecurity, employment insecurity, health insecurity, environmental insecurity, ఇవన్నీ ఈ insecurities will lead to national security challenges of tomorrow. అంటే ఈ రోజున కనీస మానవ అవసరాలైన విద్య, వైద్యం, ఆరోగ్యం, పర్యావరణం, ఉపాధి ఇవ్వలేకపోతే అవి రేపు పెను సవాళ్లుగా మారి అది నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ సెక్యూరిటీ ఛాలెంజెస్గా బయటకు వస్తాయి.
అసలు మరి ఈ నష్టాలన్నీ పోడ్చడం సాధ్యమేనంటారు అసలు?
కాబట్టి తప్పనిసరిగా సాధ్యమేనండి. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న 197 దేశాలలో ముఖ్యంగా యునైటెడ్ నేషన్స్ ఆధ్వర్యంలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి కొత్త ప్రెసిడెంట్ రాబోతున్నారు, డొనాల్డ్ ట్రంప్. తర్వాత ముఖ్యంగా భారతదేశం నుంచి కూడా చాలా హ్యూమానిటేరియన్ అసిస్టెన్స్ మరి ప్యాలెస్తీనాకి పంపించాలని ప్రధానమంత్రి మోడీ గారు కూడా నిశ్చయించడం జరిగింది. అంటే అటు ఇజ్రాయెల్ భారతదేశానికి ఇంపార్టెంటే, ఇటు ప్యాలెస్తీనా ఇంపార్టెంటే. ఈ టూ స్టేట్ సొల్యూషనే దీనికి లాస్టింగ్ సొల్యూషన్. అంటే ఇటు Israel, Palestine side by side, ఒకళ్ళు పక్కన ఒకళ్ళు ఇరుగు పొరుగు దేశాలుగా తమ యొక్క జీవనాన్ని ముందుకు తీసుకెళ్తామే సరైన సమాధానం ఇజ్రాయెల్ ప్యాలెస్తీనా ప్రాబ్లంకి.
ఓకే,
తప్పనిసరిగా European Union, United Nations, United States of America, India, global south countries, అంటే గ్లోబల్ సౌత్ అంటే ఈ డెవలపింగ్ కంట్రీస్ అన్నీ తప్పనిసరిగా ప్యాలెస్తీనా యొక్క సహకారంతో ప్యాలెస్తీనా యొక్క జనజీవన స్రవంతిని మళ్ళీ
వాటి సహకారం ఉండాలి. యా, రైట్.
మంచి గాడిలో తీసుకురావడానికి ప్రయత్నం జరుగుద్ది, జరగాల్సిన ఉంది.
జయచంద్రారెడ్డి గారు, yeah Jayachandra Reddy గారు, ఈ మొత్తం పరిణామాల్లో అగ్రరాజ్యం అమెరికా పాత్ర ఏంటి?
Yes sir, yes madam.
అలానే అమెరికా అధ్యక్ష పీఠ నుంచి దిగిపోతున్న బైడెన్ను, కొత్తగా వస్తున్న ట్రంప్ల్లో ఎవరి వల్ల ఇది సాధ్యమైందంటారు?
ఇది ఒక రకంగా ఇది ఒక కొలిక్కి రావడానికి సీజ్ ఫైర్ డిస్కషన్స్ అనేటివి కొన్ని నెలల ముందరే మొదలుపెట్టారు బైడెన్ ప్రభుత్వం ఐక్యరాజ్య సమితి సహకారంతో. అలాగే వారి సెక్రటరీ కూడా అక్కడే ఉండి చాలా సందర్భాల్లో వెస్ట్ ఏషియా విజిట్ చేయడం జరిగింది. ఇది ఓవర్ నైట్ అయితే వచ్చింది కాదది. అగ్రరాజ్యం అమెరికా అనేది డెఫినెట్గా ఓ పెద్దన్న పాత్ర పోషించిందనే చెప్పాలి. దీనికి తోడుగా ఇప్పుడు ఖతార్ కానీ అలాగే ఈజిప్ట్ కూడా కొంత తన పట్టు సడలించుకొని సీజ్ ఫైర్ వైపు నడిపించడానికి తన వంతు తాను ప్రయత్నం చేసింది. ఇప్పుడు అమెరికా రూల్ అనేది ఇలా ఉంటే తర్వాత ఈ బైడెన్ టర్మ్ అయిపోవడం, నెక్స్ట్ సెకండ్ టర్మ్ ట్రంప్ గారిది మొదలయ్యే సందర్భం ఇది. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఇరాన్ లాంటి కంట్రీస్ జో బైడెన్ కంటే కూడా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ చూస్తే కొద్దిగా భయపడాల్సిన అవసరం అనేది ఉంది. ఇప్పుడు రష్యా యుక్రెయిన్ వార్లో ఎలాగైతే రష్యా వైపు మొగ్గు చూపుతున్నాడో, అలాగే ఈ వెస్ట్ ఏషియాలో జరుగుతున్నటువంటి ఇజ్రాయెల్ పాలస్తీనా వార్లో డెఫినెట్గా ఇరాన్ పైన కన్నెర్ర చేసే అవకాశాలు మెండుగున్నాయి. దాన్ని పసిగట్టినటువంటి ఇరాన్ ఈ ఇంటెన్సిటీని తగ్గించి తన పరువును తను కాపాడుకొని ఆ స్థాయికి వెళ్ళనీయకుండా చేయడం అనేది ఒక ఎత్తు. అలాగే ఇప్పుడు మనం అనుకున్నట్టే సిరియాలో అసద్ ప్రభుత్వం పడిపోవడం ఒక రకంగా ఇప్పుడు అది కూడా అమెరికాకు అనుకూలంగా తయారు కావడం, అలాగే ఈజిప్టు మంచి సపోర్ట్ ఇచ్చేటటువంటి ఈజిప్ట్ కూడా మెత్తబడి హమాస్ను కానీ హెజ్బుల్లా అన్నిటికంటే ముఖ్యమైన కారణం ఏంటంటే హెజ్బుల్
అంటే ఓవరాల్గా చూస్తే ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ మధ్య ప్రస్తుత ఒప్పందానికి స్థిరమైన శాంతికి దారి తీస్తుంది అనుకోవచ్చా సార్?
దానికి మనం గ్యారంటీ ఇవ్వలేమండి. ఎందుకంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఈ ఇజ్రాయెల్ పాలస్తీనా వార్ అనేది ఇప్పుడు మొదటిసారి జరుగుంటే మనం అలాంటి ఒక కన్క్లూజన్కి వచ్చే అవకాశాలు మెండుగుంటాయి. కానీ ఇది మొదలై ఇజ్రాయెల్ పాలస్తీనా వారు మొదలై మోర్ దాన్ 100 years, 100 సంవత్సరాలకు పైగా జరుగుతున్నటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో ఇప్పుడు జరిగినట్టే ఒక సందర్భంలో అయితే మినిమం 7 కంట్రీస్, ఇజ్రాయెల్ ఒక 7 దేశాలతో ఫైట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే.
సో ఇది ఒక్కసారితో జరిగిన యుద్ధం కాదు, ఇప్పటితో ఆగిపోతుంది అనుకోవడం కూడా. అంతకుమించి ఈ ప్రపోజలే temporary ceasefire, it is not పర్మనెంట్ సీజ్ ఫైర్ ఈ రోజుతో ముగించేస్తున్నాము, ఇంకా ఎలాంటి యుద్ధం లేదు అని.
Right. Yeah yeah
ఈ సీజ్ ఫైర్లో కండిషన్స్లో కూడా లేవు. This is temporary ceasefire.
okay
ఇది సక్సెస్ఫుల్గా కనుక నడపగలిగితే ఈ సీజ్ ఫైర్ను తర్వాత చర్చలు అనేటివి పర్మనెంట్ సీజ్ ఫైర్ కానీ ఆ ప్రాబ్లం ఎక్కడుంది, ఆ ప్రాబ్లం కోర్ ప్రాబ్లంను అడ్రస్ చేసి ఒక రకంగా పర్మనెంట్ శాంతి స్థాపన అనేది జరిపే అవకాశాలు మెండుకుంటాయి. కానీ ఇప్పటికిప్పుడైతే మనం ఎలాంటి పరిస్థితుల్లోనే this is permanent solution for peace in West Asia అనడం అత్యాశ అవుతుంది.
right sir. Ramesh గారు, yeah ఓకే. రమేష్ గారు, ఫైనల్గా చెప్పండి, అందరిలో మెదులుతున్న ప్రశ్న ఒకటే, ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఒప్పందం సరే, మరి రష్యా ఉక్రెయిన్ పోరు మాట ఏంటి అని, అందుకేమైనా అవకాశాలు ఉన్నాయా?
నేను మన కార్యక్రమ ప్రారంభంలోనే చెప్పానండి, రష్యా యుక్రెయిన్ ప్రపంచంలో ఉన్న ఒక 7 గ్లోబల్ ఫ్లాష్ పాయింట్స్లో అదొక ఇంపార్టెంట్ గ్లోబల్ ఫ్లాష్ పాయింట్. ముఖ్యంగా అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ అధికారంలోకి రాబోతున్నారు కాబట్టి కొంత అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కి మరి రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్కి కొంత వాళ్ళ అంటే కొంత అండర్స్టాండింగ్, వాళ్ళిద్దరి మధ్య కొంత మైండ్ సెట్ ఒకరినొకళ్ళు అర్థం చేసుకునే స్థాయి ఉన్నది కాబట్టి అది కొంత శుభపరిణామంగా నేను భావిస్తున్నాను. ట్రంప్ వచ్చిన తర్వాత ఎంతో కొంత రష్యాని ఒక కట్టడి చేయగలిగిన చాకచక్యము, వ్యూహము, ఆ చతురత ఈ డొనాల్డ్ ట్రంప్కు ఉన్నాయనేది యుద్ధ రీతి, యుద్ధ నీతి రెండు మారే అవకాశం డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత రష్యాకి ఉక్రెయిన్కి మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ఆపగలిగిన శక్తి తప్పనిసరిగా డొనాల్డ్ ట్రంప్కు ఉందని నేను భావిస్తున్నాను. ఎంతో కొంత ఇప్పుడు మేరకు తగ్గే అవకాశం, పూర్తిగా తగ్గుద్దా అంటే నేను సమాధానం చెప్పలేను, ఎందుకంటే దాని మీద we have to wait and see. India కూడా ఒక మంచి ప్రోయాక్టివ్ రోల్ తీసుకొని national security adviser to the honourable prime minister Narendra Modi గారికి మన అజిత్ దోవల్ గారు, ముఖ్యంగా మరి ప్రధానమంత్రి మోడీ గారు, తర్వాత మన జయశంకర్ గారు విదేశీ వ్యవహారాల మంత్రి గారు, వీళ్ళంతా కలిసి తప్పనిసరిగా రష్యా యుక్రెయిన్ మధ్య జరుగుతున్న దాన్ని కూడా అరికట్టడానికి, తగ్గించడానికి విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి.
కన్క్లూడ్ చేయండి సార్.
యూరోపియన్ యూనియన్ కూడా ఒకవైపు నుంచి, యునైటెడ్ నేషన్స్ కూడా పనిచేస్తున్నది.
ఓకే, ఫైనల్గా చెప్పండి జయచంద్రారెడ్డి గారు, అసలు ఒకవేళ ఈ ఒప్పందం కనుక విఫలమైతే ఏం జరగచ్చు?
ఇప్పుడు మనం అనుకున్నట్లే ఇది 100 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి మారణకాండ. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఎన్నో ప్రయత్నాలు జరిగాయి, అన్నీ విఫలమై మళ్ళీ యుద్ధానికి మొదలైంది. ఇప్పుడు మనం కోరుకునేది ఒకటి, జరుగుతుందా జరగదా అని చెప్పలేము. మనం మానవులుగా కోరుకోవాల్సింది ప్రపంచ శాంతిలో వెస్ట్ ఏషియా అనేది పెద్దపీట వేయాలి.
Yeah
ఈ వెస్ట్ ఏషియా ప్రశాంతంగా ఉంటే ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది అనే నానుడి ఎప్పటి నుంచో మనం వింటున్నాం.
okay
కాబట్టి ఈ వెస్ట్ ఏషియాలో శాంతిని నెలకొల్పడం అనేది ఏ ఒక్క కంట్రీనో లేకపోతే అమెరికానో
right sir.
యునైటెడ్ నేషన్స్ చేసేస్తాయి, దీనికి ఫుల్ స్టాప్ పెట్టేస్తారనుకుంటే అత్యాశ అవుతుంది. ఈ ప్రపంచంలో ప్రతి దేశం ఒక అడుగు వేసి ఏ రకంగా దీన్ని, ఈ యుద్ధాన్ని ముగించాలనే ప్రయత్నం చాలా సందర్భాల్లో జరిగాయి.
కంక్లూడ్ చేయండి సార్. యా,
కానీ అది పర్మనెంట్గా ఫుల్ స్టాప్ పెట్టే పరిస్థితి రావడం లేదు. ఎందుకు రావడం లేదురా అంటే ప్రాబ్లం అనేది క్లారిటీ లేదు.
రావాలంటే దేశాల మధ్య సహకారం కూడా ఉండాల్సిన అవసరం ఉంది. రైట్ సార్, చర్చలో పాల్గొన్న రమేష్ గారు, జయచంద్రారెడ్డి గారు ధన్యవాదాలండి.
అవును.
ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.